భారతీయులకు మూలం ధర్మం, మన హైందవ సంస్కృతికి మూలం ధర్మం, హైందవ విజ్ఞానానికి మూలం ధర్మం, వేద వేదాంగ వేదాంత శాస్త్రేతి పురాణాలకు మూలం ధర్మం, మన వేష భాష సంప్రదాయ ఆచారాలకు మూలం ధర్మం. అదే మన సనాతన ధర్మం. హైందవుడు ఇన్ని ధర్మాలను ఆచరిస్తున్నాడు కదా, ఈ ధర్మాలకన్నిటికీ ఏది మూలం అంటే వేదోఖిలో ధర్మమూలం, అఖిల ధర్మములకు మూలం వేదం. కాబట్టి హైందవుడు వేద ప్రతిపాదితమైన ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. కానీ అంధానుకరమన్యేషాం అకీర్తికరముచ్యతే, అలా కాకుండా వేరే ధర్మాలను గుడ్డిగా అనుసరించడం వల్ల అకీర్తి కలుగుతుంది అనేది మహర్షుల వాక్యం. కాదు కాదు కానే కాదు అంటూ ఇది బ్రాహ్మణుల వాక్యం అంటుంది ఒక నారీమణి. ఆవిడెవరో కాదు, ఆవిడ్ని ప్రత్యేకంగా పరిచయం కూడా చేయనక్కర్లేదు, చాలామందికి తెలిసే ఉంటుంది, Ranganayakamma గారు. ఈవిడ ఒక స్త్రీవాద రచయిత్రి, ఈమె ఒక మార్కిస్ట్ మరియు రామాయణ మహాకావ్యాన్ని విషవృక్షంగా పరిగణిస్తూ కొన్ని రచనలు చేసింది మరియు బ్రాహ్మణ వ్యతిరేకవాది. ఈవిడ ఈ మధ్య ఒక పుస్తకాన్ని రచించిందని ఒక దగ్గర చదివాను. ఆ పుస్తకం పేరేమిటంటే వేదము వేదము వేదం. దీంట్లో వేదాన్ని అవమానపరుస్తూ, వేదాన్ని వ్యతిరేకిస్తూ, వేద శబ్దానికి వక్ర భాష్యాన్ని రాస్తూ, వక్ర భాష్యాన్ని ప్రచారం చేస్తూ కొన్ని ప్రశ్నలను ఉత్పన్నం చేసింది. ఆ ప్రశ్నలు ఏమిటంటే, సైన్స్ పరంగా ఇంతగా అభివృద్ధి చెందుతూ ఇంతటి ఆధునిక యుగంలో అశాస్త్రీయమైన కాలం చెల్లిపోయిన వేదాలను అధ్యయనం చేయడం అవసరమా? అంత చెత్తగా ఉన్న వేదాలను మనం ఇంకా గౌరవించాలా? కేవలం చదవడానికి తప్ప ఏ రకంగానూ ఉపయోగపడని వేదాలు, వాటి ప్రమాణాలు మనకు అవసరమా? ఉత్పత్తిలో భాగస్వాములు కాని బ్రాహ్మణులకు బ్రాహ్మణవాదానికి ఊతమిచ్చే ఈ వేదాలు ఎవరికి ఉపయోగం? నేను ప్రత్యక్షంగా ఆవిడ పుస్తకాలు చదవలేదు, ఆవిడ ఇలాంటి ప్రశ్నలు వేసింది అని మాత్రమే చదివాను. హైందవ సనాతన ధర్మ సంస్కృతి ఎంత గొప్పదంటే, ఈ భారతీయ హైందవ నేలపైన భారతీయులకు మూలమైనటువంటి వేదాలను కాలం చెల్లిపోయాయి, ఇవి మనకు అవసరమా అని మీలాంటి స్వేచ్ఛావాదులు ప్రశ్నిస్తూ ఉంటే, అలా అన్న మీలాంటి వాళ్లకు సైతం ఉచితమైన స్థానాన్నిచ్చి గౌరవిస్తుంది చూడండి. ఇది నా వేద భూమి, అంతటి సంస్కారమైనది. ఆ వేద సంస్కారం అంటూ లేకపోతే మీలాంటి వాళ్ళని కూడా కాలం చెల్లిపోయిన వారు అని తిరస్కరించే ప్రమాదం ఉండేది. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈరోజు శీర్షికలో నిజంగా వేదం అంటే ఏమిటి, ఏవి వేదములు, అవి ఎలా ఉద్భవించాయి, ఎందుకు వాటిని ప్రమాణంగా తీసుకోవాలి, అలా మనకు మూలమైన వేదములపై ఇలాంటి వితండవాదులు చేస్తున్న అభియోగాలను తిప్పికొడుతూ వేదం యొక్క ప్రాశస్త్యాన్ని ఈ వీడియోలో ప్రస్తావించడం జరిగింది. ప్రతి ఒక్క హిందువు ఖచ్చితంగా ఈ వీడియో చూసి తీరాలి. ఎందుకంటే మనకు మూలమైనటువంటి వేదముల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందరికీ ఈ విషయాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. వేదములు చదువుకోకపోయినా ఆ వేదం అంటే ఏమిటో చెప్పగలిగే సామర్థ్యం ఉండాలన్న విషయంతో, ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో చాలా చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని అర్థం చేసుకుంటారని, తెలుసుకుంటారని అభ్యర్థిస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా సందేహాలు వస్తాయి. వచ్చిన సందేహాలను మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరియు ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైన విషయాలను యూట్యూబ్ కూడా పది మందికి ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
అసలు వేదం అంటే ఏమిటి, ఆ శబ్దంలో ఆంతర్యం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేదము అంటే విద్ శబ్దేతి వేదాహ. ఇది వేద శబ్దము యొక్క నిర్వచనం. విద్ అనే ఒక జ్ఞాన ధాతువు నుండి వేదము అనే శబ్దం ఉత్పన్నమైనది. విద్ అంటే తెలుసుకొనుట లేదా అన్వేషించుట అని అర్థం వస్తుంది. మనం ఏం తెలుసుకోవాలి అంటే వేదం వలన ఏది లోకహితమై ఉన్నదో దాని గురించి తెలుసుకోవాలి, దానిని అన్వేషించాలి. అందుకే వేదము అనే శబ్దం జ్ఞానాకారమే తప్ప పుస్తకాకారము కాదు. నహి కశ్చిద్ వేదకర్తా చ వేదం శ్రుత్వా చతుర్ముఖః తదైవ ధర్మాన్ స్మరతి మనుఃకల్పాంతరేంతరే. దీని అర్థం ఏమిటంటే వేదమునకు కర్త అనేటువంటి వాడు ఎవడూ లేడు, కానీ చతుర్ముఖ బ్రహ్మ ఈ వేదములను ఎలా విన్నాడో అలాగే స్మరిస్తూ ఉన్నాడు. అటులనే ప్రతి కల్పాంతరమందు కూడా మనువు వీటిని స్మరిస్తున్నాడు అని ఈ శ్లోకార్థం. దీన్ని కాస్త క్లుప్తంగా విచారించే ప్రయత్నం చేద్దాం. వేదములనేవి ఎవరు రచించినవి కాదు, దానికి ఎవరు కర్తలు అనేటువంటి వారు లేరు. ఈ వేదములనేవి అపౌరుషేయములు అంటారు. పౌరుషేయములు అంటే మానవులు రచించినటువంటివి. కానీ వేదములను మానవులు రచించలేదు కదా, అందుకే వాటిని అపౌరుషేయములు అంటారు. ఆ సచ్చిదానంద పరమాత్మ నుండి ఒక ధ్వని రూపంలో ముందుగా వేదములను, ఆ వేద రాశిని విన్నటువంటి వాడు బ్రహ్మ. అందుకే ఆ సచ్చిదానంద పరమాత్మ నుండి వేదములు వినబడ్డాయి. కాబట్టి వీటిని శృతులు అంటారు. శృతి అంటే వినడం. ఆ తర్వాత ఆ విన్నటువంటి వాటిని స్మరించుకుంటూ అనునిత్యం చదువుతూ ఉంటాడు బ్రహ్మ. ఆ బ్రహ్మ చదివిన దాన్ని విన్నటువంటి మనువులు వాటినే స్మరిస్తూ వేద ప్రతిపాదితమైన ధర్మాలను గుర్తు తెచ్చుకొని ధర్మస్మృతులుగా రాశారు. అర్థమైందా? శృతులంటే వినపడ్డవి వేదాలు, స్మృతులంటే గుర్తుకు తెచ్చుకునేవి, మరియు ఇతి స్మృతేహే అని అంటారు. అంటే నియమావళి అని కూడా అర్థం. మనువులు రాసినటువంటి ధర్మ నియమములే స్మృతులుగా, ధర్మశాస్త్రాలుగా పరిగణింపబడుతున్నాయి. ఈ స్మృతుల గురించి ప్రత్యేకంగా మరో వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను.
అలా ముందుగా విన్నటువంటి బ్రహ్మ ఆ వేదరాశిని ఒక మహర్షి కృష్ణద్వైపాయనుడనేటువంటి మహర్షికి చూపించగా ఆ అనంత కోటి వేదరాశిని ఒక పిడిగడు మందం తీసుకుని దానిని నాలుగు భాగాలుగా విభజించాడు. ఆ నాలుగు భాగాలే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఆ కృష్ణద్వైపాయనుడనేటువంటి మహర్షి ఇలా వేదములను విభజించి వేదవ్యాసుడిగా స్థిరపడ్డాడు. ఇక కూర్మపురాణ కూర్మపురాణం ఈ విధంగా చెబుతుంది. ఏకవింశతి భేదేన ఋగ్వేదం కృతవాన్ పురా సఖానం శతేనైవ యజుర్వేదం అథ కరోత్ సామవేదం సహస్రేణ సఖనం ప్రతిభేద సహ అథర్వణం అథో వేదం బిభేద నవకేనతు. దీని అర్థం ఏమిటంటే ఋగ్వేదం ఇరవై ఒక్క విభాగాలుగా, యజుర్వేదం వంద విభాగాలుగా, సామవేదం వెయ్యి విభాగాలుగా, ఆతర్ అథర్వణ వేదం తొమ్మిది విభాగాలుగా విభజించబడి ఉంది అని ప్రస్ఫుటంగా ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తుంది. కూర్మ పురాణంలో చెప్పినటువంటి శ్లోకం ద్వారా తెలుస్తుంది. అంటే నాలుగు వేదాల్లోనూ ఒక్కొక్క దానిలో మళ్ళీ చిన్న చిన్న నాలుగు విభాగాలుగా విభజించారు. అవే సంహితలు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఉపనిషత్తులు. ఏదైతే గుప్పెడు మాత్రమే తీసుకొని ఆయన విభజించారో ఆ విభజించిన వాటి విషయమే క్లుప్తంగా పరిశీలిస్తే నాలుగు వేదాల్లోనూ సంహితలు పదకొండు వందల ముప్పై, బ్రాహ్మణాలు పదకొండు వందల ముప్పై, ఆరణ్యకాలు పదకొండు వందల ముప్పైగా విభజించబడింది. ఇలా విభజించిన వాటిని కాండలుగాను, అష్టకాలుగాను, పన్నాలుగాను వ్యవహరిస్తూ ఉంటారు. ఈ మొత్తం సంఖ్య చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై డివిజన్లుగా విభజించబడి ఉంది. కానీ ప్రస్తుతం అనేకమైనవి కాలగర్భంతో లుప్తమైపోగా, అంటే కనుమరుగైపోగా, ప్రస్తుతం పదకొండు సంహితలు, పద్దెనిమిది బ్రాహ్మణాలు, ఏడు ఆరణ్యకాలు, రెండు వందల ఇరవై ఉపనిషత్తులుగా మిగిలిపోయాయి. అంటే ఇప్పుడు మనం చూస్తున్న వింటున్న వేదం వేదవ్యాసుల వారు విభజించిన వేదములో కేవలం ఆరు శాతం మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉంది. ఈ వేదవ్యాసుడి చేత విభజించబడ్డ వేదములను మహర్షులు వాటిని అభ్యసించి దానిలోని ఆంతర్యాన్ని, వేదసారాన్ని, వేద ధర్మాన్ని గ్రహించి వేదాంగాలుగాను, వేదాంతాలుగాను, ధర్మశాస్త్రాలుగాను రచించారు. ఇవి శృతులు కాబట్టి, గురుముఖత నేర్చుకోదగినవి కాబట్టి, లేదా వినదగినవి కాబట్టి వీటిని మనం గురు ద్వారా అధ్యయనం చేస్తున్నాం, మననం ద్వారా అధ్యయనం చేస్తున్నాం. అందుకే వేదములను ఆమ్నాయాలు అని కూడా అంటారు. మననం ద్వారా చదువుతున్నాము కాబట్టి ఆమ్నాయాలు అని కూడా అంటారు. అలాంటి వేదములను అధ్యయనం చేయడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప వేదాభ్యాసం అనేది ప్రాప్తించదు. వేదాధ్యాయి సదాశివ అంటుంది శాస్త్రం. అంటే వేద పురుషుడిగా కీర్తిని పొందడం అంటే శివస్వరూపాన్ని పొందడం వంటిదే. ఈ వేదమును పద, క్రమ, జట, మాల, శిఖ, లేఖ, దండ, ధ్వజ, రథ అనేటువంటి పది రకాల, ఘన అనేటువంటి పది రకాల అధ్యయనాలతో వేదాన్ని నేర్చుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం మూలం, పదం, క్రమం, జట, ఘన అనేటువంటి పద్ధతులతో మాత్రమే వేదాన్ని అభ్యసిస్తున్నారు. ఇలా అభ్యసించడానికి కఠోరమైన శ్రమతో దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ఒకే ఒక్క వేదాన్ని అభ్యసించాల్సి వస్తుంది. గురువు వద్ద ఒకే స్వరంతో వేద విద్యను అభ్యసించాల్సి ఉంటుంది. పదక్రమాది భేదాలను ఒక నియమంగా పాటించడం వల్ల వేదాలలో పాక్షిప్తాలకు కానీ పాఠాంతరాలకు కానీ చోటు లేదు. వేదములన్నీ ఛందోబద్ధమైనవి కాబట్టి వాటిని రుక్కులు అంటారు. వేదములు వేదమును అభ్యసించేటువంటి వాడు ఉపనయన సంస్కారం అయిన నాటి నుండి గురువు వద్దకు వెళ్ళి ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి రాత్రి పడుకునే వరకు అనేక మార్లు వేదాధ్యయనం చేస్తాడు. ఎందుకోసం? ఇది నేను ముఖస్తుతి కోసం చెప్పుతున్నది కాదు. ఎవరైనా సరే వేదాధ్యాయ చేస్తున్నటువంటి శ్రమ ఏమిటో మీరు ప్రత్యక్షంగా దగ్గరలో ఉన్న వేద పాఠశాలకు వెళ్ళి స్వయంగా తెలుసుకోవచ్చు. దేనికోసం చేస్తున్నాడు? అది నేర్చుకోవడం వల్ల ఆయనకి ఏమి ఉపయోగం? అది నేర్చుకోవడం వల్ల మీలాగా రిజర్వేషన్లు పొందుతున్నాడా? అది నేర్చుకోవడం వల్ల మీలాగా వేల కోట్ల ధనాన్ని ఆర్జించగలుగుతున్నాడా? అది నేర్చుకోవడం వల్ల మీలాగా స్వేచ్ఛ ముసుగులో రోడ్లపై యుద్ధాలు చేస్తున్నాడా? వేదం నేర్చుకోవడం అనేది ప్రస్తుతం మీలా ఆధునిక విద్య పేర్లతో ధనార్జన కోసం మాత్రం కాదు. అది అతని ధర్మంగా అతను అనుకున్నాడు కాబట్టే యథాతథంగా రాబోయే తరాల వారికి వేదాన్ని అందించాలనేటువంటి సంకల్పంతో ఆయనకు ఆపాదించినటువంటి ధర్మాన్ని తాను తూచా తప్పకుండా నిర్వహిస్తున్నాడు. చదువుకోవడం మానేసి ప్రస్తుత కాలంలో ఆధునిక యుగంలో చదువును కొంటున్నారు విద్యార్థులు. కానీ ప్రస్తుత ఇంతటి ఆధునిక యుగంలో కూడా ఏ వేద విద్యార్థి నుండి ఒక్క రూపాయి ధనాన్ని కూడా తీసుకోకుండా వేద సేవ చేస్తున్న వేద పాఠశాలలే మీకు కనబడతాయి. అలా చేయడం మీకు కాలం చెల్లిపోయిన దానిలా కనబడుతుందా? ధర్మాన్ని నిలుపుకోవడానికి అతను పడుతున్నటువంటి పాట్లు అన్నీ ఇన్ని కావు. ఇది నేను ముఖస్థుతి కోసం మాత్రం చెప్పడం లేదు, అన్యథా భావించకండి. మీరు ఏ పాఠశాలకైనా వెళ్ళి వ్యక్తిగతంగా వెళ్ళి వివరాలు పొందవచ్చు. కాబట్టి ఏ విద్య అయినా వాడికి ఉపయోగపడుతుందో లేదో కానీ వేద విద్య మాత్రం ఖచ్చితంగా దేశానికి ధర్మానికి ఉపయోగపడుతుంది, సమస్త మానవాళికి ఉపయోగపడుతుంది. ఇది అక్షర సత్యం అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. నాతో మీరు ఏకీభవిస్తున్నారా? మీ అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక్కడితో ఈ వీడియోని సమాప్తం చేస్తున్నాను. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసేందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ.